ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడం వల్ల రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా భారత ఏదైతే వాతావరణ శాఖ ఉంటుందో భారత వాతావరణ శాఖ రెండు తెలుగు రాష్ట్రాలకి ఆరెంజ్ అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే నిన్న బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో ఏపీలో ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో భారీ వర్షపాతం అయితే నమోదైంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అప్రమత్తం అవ్వడం జరిగింది. అయితే అక్కడ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వేటకు వెళ్ళి ఎవరైతే సముద్రాల తీర ప్రాంతాల్లో ఉంటారో వాళ్ళందరినీ కూడా తీర ప్రాంతాల్లో ఉన్న వారిని వేటకు వెళ్ళొద్దంటూ కూడా మత్స్యకారులకు అయితే అధికారులు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు నిన్న 23వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా తెలుగు రెండు రాష్ట్రాలు కూడా భారీ వర్షాలు కురిశాయంటూ కూడా వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే కొన్ని కొన్ని చోట్ల భారీ వర్షాలు కావచ్చు, మరికొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు అయితే కురిశాయి. కొన్ని చోట్ల మబ్బు మొత్తం కమ్ముకొని పోయింది అయితే మనం చూడవచ్చు. ముఖ్యంగా ఈ రోజు నెల్లూరు జిల్లాలో అయితే ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా భారీ వర్షపాతం అనేది నమోదైంది. అక్కడున్న స్కూళ్ళకు కూడా సెలవు ఇవ్వడం చూడవచ్చు. అంత అధికంగా అయితే వర్షపాతం అనేది నమోదైంది అక్కడ. అయితే ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాలు కాకుండా తెలుగు రాష్ట్రాలను ఆనుకున్నటువంటి తమిళనాడు కూడా భారీగా వర్షపాతం అనేది నమోదైంది. వాతావరణ శాఖ అక్కడున్న కొన్ని కొన్ని జిల్లాలకు కూడా ఎక్కడైతే చెన్నై, పుదుచ్చేరి కావచ్చు, కొన్ని కొన్ని జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. మరికొన్ని జిల్లాలకు ఏవైతే కొన్ని తక్కువ వర్షపాతం నమోదవుతుందో ఆ జిల్లాలకు కూడా గ్రీన్ అలర్ట్ అనేది జారీ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా వరదలు వచ్చిన సమయంలో ఏవైతే తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కావచ్చు, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కావచ్చు అప్రమత్తం చేసి వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలంటూ కూడా వాళ్లకు ఎప్పటికప్పుడు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా అటు బంగాళాఖాతంలో వాయుగుండం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అల్పపీడనాలు ఏర్పడడం వల్ల భారీగా వర్షపాతం అనేది 25వ తారీఖు వరకు కూడా నమోదవుతుంది, లేదా ఇది వారం రోజుల పాటు కూడా ఉండవచ్చు అని కూడా వాతావరణ శాఖ అయితే ఇప్పటివరకే తెలియజేస్తుంది. కానీ మనం చూసుకుంటే ఇప్పుడు అక్టోబర్ నెల అనేది మొదలవుతుంది. ఇప్పటి వరకు కూడా వింటర్ సీజన్ అనేది మొదలు కావాలి. కానీ ఇప్పటికీ కూడా వర్షాలు అనేవి భారీగా నమోదవుతున్నాయి. పలు చోట్ల కూడా వర్షాలు నమోదు భారీగా అవ్వడంతో కూడా అక్కడున్న ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. అక్కడ వెళ్ళేటువంటి స్కూళ్ళు ఏవైతే ఉంటాయో వాటిని కూడా కొన్ని రోజుల వరకు వర్షపాతం అనేది తగ్గేంత వరకు కూడా అక్కడ ఉన్న స్కూళ్ళకు కూడా సెలవులను అయితే ప్రకటించడం జరిగింది. ఈ రోజు ముఖ్యంగా నెల్లూరు జిల్లా ఏదైతే ఉందో అక్కడ దాదాపుగా వర్షపాతం 40 సెంటీమీటర్ల వేగంతో పాటు అక్కడ ఉన్నటువంటి వారు కూడా అప్రమత్తమయ్యి అంతపాటు వర్షం నమోదు అవ్వడం పట్ల కూడా ప్రజలంతా కూడా అప్రమత్తం అవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వారు కూడా ఏవైతే తీర ప్రాంతాల్లో ఉంటారో వాళ్ళు మత్స్యకారులు కూడా వేటకు వెళ్ళొద్దంటూ కూడా వాళ్ళకి హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వర్షము ఏదైతే ములుగు జిల్లా కావచ్చు, అటు గోదావరి నది ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం, ములుగు జిల్లాలో వర్షపాతం అనేది నమోదవుతుందని అయితే అధికారులు చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా మన హైదరాబాద్ నగరంలో చూసుకున్నట్లయితే అక్కడక్కడ కూడా నల్లటి మేఘాలతో కూడిన వర్షపాతం అనేది అయితే నమోదైంది. జల్లులు అక్కడక్కడ కురవడం అయితే మనం నిన్న రాత్రి చూసాము. కానీ ఇక్కడ అధికంగా చూసుకున్నట్లయితే మా తెలంగాణ రాష్ట్రం కంటే ఏపీలో ఎక్కువగా బంగాళాఖాతంలో ఉన్నటువంటి అల్పపీడనం ఏర్పడడం వల్ల ఎఫెక్ట్ వచ్చిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ మనం నెల్లూరు జిల్లాలో ఏదైతే వర్షపాతం నమోదైందో దాని పట్ల కూడా ఆ పక్కన ఉన్నటువంటి జిల్లాలకు కూడా కొన్నిటికి ఆరెంజ్ అలర్ట్ అయితే ప్రకటించారు. అక్కడ వారిని కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేస్తూ ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ కావచ్చు, మిగతా అధికారులు కావచ్చు, వాళ్ళకి అలర్ట్స్ అయితే జారీ చేయడం జరుగుతుంది. హైదరాబాద్ నగరానికి వచ్చినట్లయితే అక్కడక్కడ కూడా జల్లులతో కూడిన వర్షాలు కురిశాయి. ఈ 25వ తారీఖు కూడా భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి అధికారులంతా కూడా అప్రమత్తమయ్యి లోతట్టు ప్రాంతాలు ఏవైతే వర్షం పడిన పలు చోట్ల మునుగుతాయో ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది. మనం గతంలో చూసుకున్నట్లయితే మూసీ పరివాహక ప్రాంతం ఏదైతే ఉంటుందో ఆ పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలను కూడా 25వ తారీఖు కావచ్చు, దాదాపు వారం రోజుల పాటు కూడా వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేస్తూ లోతట్టు ప్రాంతాలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలందరినీ కూడా వేరే ప్రాంతాలకైతే తరలించడం జరుగుతుంది. వీళ్ళందరినీ కూడా 25వ తారీఖు వరకు కూడా భారీ వర్షపాతం నమోదవుతుందని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. కాబట్టి వీళ్ళంతా కూడా అప్రమత్తం ఉండాలని అయితే అధికారులు కోరుకుంటున్నారు. ఇప్పటి వరకు కూడా తమిళనాడులో కూడా కొన్ని జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలకు కూడా ముఖ్యంగా ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా పుదుచ్చేరి ఏదైతే ఉందో ఆ తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ కోస్టల్ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులను కూడా వాళ్ళందరినీ వేటకు వెళ్ళొద్దంటూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఎందుకంటే బంగాళాఖాతంలో ఉన్నటువంటి అల్పపీడనం అధికంగా పెరగవచ్చు కాబట్టి వేటకు వెళ్ళిన సమయంలో అయితే జారీ చేయడం జరిగింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.